హలో ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం భారత ఫుట్బాల్లో క్రమశిక్షణ, కష్టం మరియు నమ్మకానికి ప్రతీకగా నిలిచిన అద్భుతమైన డిఫెండర్ Subhasish Bose గారి జీవితం మరియు ప్రయాణాన్ని తెలుసుకుందాం. Early life. Subhasish 1995లో పశ్చిమ బెంగాల్లో జన్మించాడు. చిన్నప్పటినుంచే ఫుట్బాల్ అంటే అమితమైన ప్రేమ. బాల్యంలో స్థానిక గ్రౌండ్స్లో ఆడుతూ తన రక్షణ నైపుణ్యాన్ని పెంపొందించుకున్నాడు. క్రమంగా అతని డెడికేషన్, ఫిట్నెస్ మరియు బంతిని అద్భుతంగా కంట్రోల్ చేయడం వల్ల కోచ్లు అతని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. Early career and rise. Subhasish యువతాస్థాయి లీగుల్లో చాలా అద్భుతంగా రాణించాడు. అతని టాక్లింగ్, స్ట్రాంగ్ పొజిషనింగ్ మరియు డిఫెన్సివ్ అవేర్నెస్ వల్ల అతను పెద్ద క్లబ్ల దృష్టిని ఆకర్షించాడు. అతని మొదటి ప్రధాన ప్రయాణం స్పోర్టింగ్ గోవా ద్వారా ప్రారంభమైంది. అక్కడి నుంచి అతను వేగంగా ఎదిగాడు. ISL journey. Indian super లీగ్లో అతని అసలు ఎదుగుదల ప్రారంభమైంది. ముంబై సిటీ ఎఫ్సీ కోసం ఆడినప్పుడు సుభాషీష్ తన గేమ్లో మెచ్యూరిటీ చూపించాడు. తరువాత అతను ఏటీకే మరియు తరువాత ATK Mohun Bagan, ప్రస్తుతం మోహన్ బగాన్ ఎస్జీ కోసం ఆడి డిఫెన్స్లో కీలక పాత్ర పోషించాడు. అతని tackling, aggressive defending, aerial ability ఇవి అతన్ని ఐఎస్ఎల్లో అత్యంత నమ్మకమైన డిఫెండర్లలో ఒకరిగా నిలబెట్టాయి. National team career. Subhasish Bose భారత జట్టుకు ఒక బలమైన, కట్టుబడ్డైన డిఫెండర్. ఇండియా కోసం అతను అనేక ముఖ్యమైన మ్యాచ్ల్లో పాల్గొన్నాడు. లెఫ్ట్ బ్యాక్ స్థానం నుంచి ఆయన ఇచ్చిన రక్షణ భారత జట్టుకు చాలా సందర్భాల్లో కీలకమైంది. టీం కోసం 90 నిమిషాల పాటు ఎలాంటి అలసట లేకుండా పోరాడగలిగే స్టామినా అతని ప్రత్యేకత. Playing style and personality. Subhasish ధైర్యం, కఠినత మరియు నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ కలిగిన ప్లేయర్. అతని లీడర్షిప్ క్వాలిటీస్, ప్రొఫెషనల్ వైఖరి మరియు కన్సిస్టెన్సీ అనేవి యువ ఫుట్బాలర్లకు ఒక పెద్ద ప్రేరణ. ప్రతి మ్యాచ్లో జట్టు కోసం 100% ఇవ్వడం, ఇదే అతన్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. కంక్లూషన్. ఇలా స్థానిక గ్రౌండ్ నుంచి భారత జట్టులో స్థిరమైన డిఫెండర్గా ఎదిగిన Subhasish Bose గారి ప్రయాణం కష్టం, కట్టుబడ్డు మరియు కలల శక్తిని మనకు చెబుతుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏ ఫుట్బాల్ ప్లేయర్ బయోగ్రఫీ కావాలో కమెంట్లో చెప్పండి.